నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం సర్వేపల్లి నందు సర్వేపల్లి జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి టీడీటి చైర్మన్గా వ్యవహరించారని అప్పుడు హిందూ తర్వాత క్రిస్టియన్గా మతం మార్చుకున్నాడని కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి అన్యమతస్థుడైన భూమన కరుణాకర్ రెడ్డికి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వడం ఏమాత్రం సమంజసమని అన్నారు స్వామివారి విగ్రహాన్ని నల్లరాయి అన్న వ్యక్తి ఏ విధంగా సనాతన ధర్మాన్ని పాటిస్తారని అన్నారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమికి అధికారాన్ని ఇచ్చారని స్వామివారికి చేసిన ద్రోహానికి ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ చెబితే దానిని వ్యంగ్యంగా మాట్లాడడం భూమన కరుణాకర్ రెడ్డికి చెల్లదని అర్థం లేదని అతనికి అర్హత కూడా లేదని అన్నారు నియమించిన సీట్ ను ఆహ్వానిస్తున్నామని బయటకు వచ్చిన తర్వాత నిజాలు తెలుస్తాయని అన్నారు ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు శ్రీహరి తదితరులు పాల్గొన్నారు ఏదైతే తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డులో పెళ్ళి జరిగింది ఇది వాస్తవం దీనిపైన మా అధినేత జనసేనని పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజుల పాటు ప్రాయశ్చితకు దీక్షను తీసుకొని హిందూ ధర్మ పరిరక్షణ నిమిత్తం పదకొండు రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అనేక విధాలుగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం కార్యక్రమాలను కొనసాగిస్తూ పదకొండు రోజుల దీక్ష పూర్తయిన తర్వాత తిరుమల శ్రీవారి మెట్ల మార్గం ఉన్న శ్రీవారిని దర్శించుకొని కిందకు వచ్చి తిరుపతిలో మూడవ తారీఖు సభను ఏర్పాటు చేయడం జరిగింది వారాహి సభ ఇది హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన సభ ఈ సభలో ఆయన స్పష్టంగా హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలా ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అనేటువంటి విషయాలను స్పష్టంగా తెలియజేస్తూ తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ జరిగిన విషయం వాస్తవం అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది దానికి సంబంధించి కోర్టు కూడా అనేక విధాలుగా పరిశీలించాలా కోర్టులో కొన్ని సాక్ష్యాధారాలు కూడా అడగడం జరుగుతుంది దానికి సంబంధించి అన్ని విధాలుగా ఏదైతే సిట్ వేస్తున్నామని చెప్పారు దానిని మేము స్వాగతించాం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా స్వాగతించారు ఎన్డీఏ కోటమి స్వాగతించింది ఇంతవరకు బాగానే ఉంది తిరుమల శ్రీవారి పైన తిరుమలలో ఎవరైనా సరే ఉద్యోగం చేయాలన్నా దర్శనానికి వెళ్ళాలన్నా ఇతర మతస్థులు వాళ్ళందరూ కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి ఇందులో వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అడిగారు అతను ఇవ్వలేక పోలేదు వాస్తవా కాదా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుమార్తెలు ఇద్దరు కూడా క్లియర్గా తీసుకొని దర్శనానికి వెళ్ళడం జరిగింది ఇది వాస్తవం అయితే గుమ్మడికాయ దొంగలు అంటే గొడవ తోడుకుంటా ఎవరైనా గోమల కరుణాకర్ రెడ్డి అంట కరుణాకర్ రెడ్డి లేదంటే కరుణాకర్ అయ్యో అయితే తెలియదు కానీ గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నాడు వాస్తవం మంచిది మీరు అప్పుడు ఏం చేశారో ఏం చేందారో మాకు తెలియదు కానీ రెండు వేల ఇరవై మూడులో మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి కొత్తగా ఎన్నికయ్యారు బాగానే ఉంది మీరు వైసీపీ కానీ మీది ఏ మతం అన్ని మతస్థులకి తిరుమలలో చైర్మన్లుగా కావచ్చు ఉద్యోగాలు కావచ్చు ఇచ్చేదానికి అర్హత ఉందా లేదు లేనప్పుడు ఉదరవెల్లి లాంటి జగన్ రెడ్డి నీకు ఎందుకు ఇచ్చాడు నువ్వు ఎందుకు తీసుకున్నావు చైర్మన్గా ఇందుగా మేము అడుగుతా ఉన్నాం నీకు హక్కు ఉందా హక్కు లేనప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అధికారం నీకు ఎవడిచ్చాడు సిగ్గుందా నీకు గుర్తుందా నీకు నీ అవినీతి అక్రమాలకు అడ్డలేకుండా తిరుమలని అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన అవినీతి అక్రమాలన్నింటి కూడా త్వరలోనే బయట పెట్టిస్తాం అనుకుంటున్నామేమో కరుణాకర్ రెడ్డి నువ్వు రెండు వేల ఇరవై మూడు పదకొండు మూడు రెండు వేల ఇరవై మూడులో నువ్వు తిరుమలకి రాగానే నువ్వు అడుగు పెట్టంగానే నువ్వు పెట్టినటువంటి సంతకం నువ్వు పెట్టినటువంటి విధి అక్కడి నుంచే స్టార్ట్ డైరీతో సంబంధాలు లడ్డులో కల్తీ అవునా కాదా రేపు సిట్లో తేతది ఆ రోజు నీ పరిస్థితి ఏందో నువ్వు ఒకసారి ఆలోచించు ఈరోజు మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు మాలధారంలో ఉంటే పవన్ స్వామి పవన్ స్వామి మాట్లాడుతున్నావు నువ్వు సిగ్గు లేకుండా నువ్వు ఒక అన్ని మతీ మేము ప్రతి మతాన్ని గౌరవిస్తాం క్రిస్టియానిటీకి ఏదైనా ఇబ్బంది జరిగితే మొట్టమొదట మాట్లాడేది పవన్ కళ్యాణ్ ముస్లింకి ఇబ్బంది జరిగితే ముస్లిం దర్గాల మీద ఏదైనా దాడులు జరిగితే మొట్టమొదటి మాట్లాడేది పవన్ కళ్యాణ్ మగాడు పవన్ కళ్యాణ్ మీ నాయకుడు లాగా

వ్యసనాలు బానిస లేకపోతే రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుందో అనేటువంటి అంశాలతో అన్ని విధాలు ఆలోచించి ఎన్డీఏ కూటమిలో కూటమిని గెలిపించి ఈ రోజు హిందూ ధర్మ రక్షణ కోసం పదకొండు రోజులు దీక్ష చేసి తిరుమల శ్రీవారి మెట్ల మార్గం గుండా స్వామిని దర్శించి దిగువకు స్వామి వారి పాదాల కాడ నుంచి

నువ్వు కాగితం నాలుగు తీసుకొచ్చి నేను చదివి మాట్లాడలేదంటే బోడీ ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ నాయకుడు జగన్ రెడ్డికి తెలుగు కూడా చూసేది రాదు ఇంగ్లీష్ చూసానికి రాదు అటువంటి సన్యాసిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకొని ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రం అభివృద్ధి లేకుండా ఎనకపోయింది హిందూ దేవాలయాల మీద దాడి జరిగింది హిందూ విగ్రహాల మీద రామాలయాల మీద రథాలను దాల్చేసి ఈ ఇష్టానుసారం చేశారు ఏందిరా మాకు కర్మ ఈ రాష్ట్రానికి దరిద్రం ఎన్నుకున్నావని చెప్పి ప్రజలందరూ కూడా అల్లాడిపోయి ఐదు సంవత్సరాలు ఒక్కసారిగా ప్రజల వచ్చి పదకొండు సీట్లు పరిమితం చేసిన సిగ్గు లేకుండా లేకుండా పనువతం లేకుండా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారంటే కడుపు కన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నువ్వు ఇంట్లో సిలువని మెడుతు పూజిస్తూ నువ్వు చైర్మన్ కట్టాయి కాదు నీకు అసలు ఎవడిచ్చాడు అధికారం నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా వైసీపీ నాయకులందరికీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే మాత్రం మేము చూస్తే ఊరుకోం ఈ రోజు రాష్ట్రం సుభిక్షంగా వంద రోజుల పరిపాలనలో రాష్ట్ర అభివృద్ధి దిశలో ముందుకు పోతుందంటే దానికి ప్రధాన కారణం ఎవరు పోయి ఐదు సంవత్సరాలు ఉగ్గ ఒక్కసారిగా ప్రజలు లేక బయటకు వచ్చి పదకొండు సీట్లకు పరిమితం చేసిన సిగ్గు లేకుండా శరణ లేకుండా మనోత్వం లేకుండా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారంటే కడుపు కన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నువ్వు ఇంట్లో

నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఇరవై రెండు మంది ఎంపీలని రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే ప్రజా భావనాన్ని కూల్ చేసి నీకు కూల్చే ప్రభుత్వం అని చెప్పి వీరు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇసుక పాలసీ తీసుకొచ్చి వేలాది మంది లక్షలాది మందిని భవన నిర్మాణ కార్యక్రమం కూడు నీళ్ళు లేకుండా చంపేసినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే అన్ని విధాలు ఆలోచించే మాట్లాడతాడు ఆ విషయం నువ్వు తెలుసుకో కరుణాకర్ రెడ్డి ఆడబిడ్డల మీద అన్యాయం మీకు సిగ్గు లేకుండా కాగితాలు తీసుకుని చూపించారు కానీ ఆ రోజు కూడా వాస్తవం అనేటువంటి విషయాన్ని తర్వాత వెలుగులోకి వచ్చింది ఆ విషయం లేదో ముందు పుస్తకాలు చూసి నేర్చుకో కనీసం బైబిల్ ఉన్న గతంలో నేర్చుకో నువ్వు మతం తీసుకోవడం కాదు అందులో ఉన్న అంశాలను చదివి తెలుసుకున్న సమాజంలో ఎలా బతకాలా ఇతర మతాలను ఏ విధంగా గౌరవించాలా ఇతరులను ఏ విధంగా మనం గౌరవించి మాట్లాడాలనేటువంటి విషయాలను తెలుసుకోవాలా ఆయన వారాహి మీద కాషాయ వస్త్రాలు ధరించి మాట్లాడితే నీకేందీకేందు నష్టం ఆ నష్టం నిజాయితీ పనుడు హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ముందుకు వచ్చాడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు హిందువులందరూ కూడా కళ్ళు తెరవాలని చెప్పాడు తప్ప భగవద్గీత చదువు నేర్చుకోవాలా ఎవరైనా సరే సమాజంలో నేర్చుకోవాలా కురం చదివి నేర్చుకోవాలా బైబో నేర్చుకోవాలా ప్రతి మతంలో కూడా కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి వాటిని పాటించాలా యువత భవిష్యత్తు బాగుండాలా ప్రతి ఒక్కరు కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి దొంగలాగా ఉండకూడదు తెలియజేస్తాను ఛాలెంజ్ చేస్తున్నాం సిట్ ని మేము సేకరిస్తున్నాం ఈ సిట్ లో రేపు అడిగే ప్రతి ప్రశ్నకి నీకు సమాధానం ఉందా మీ నాయకుడు ఏమన్నా నిజాయితీ పొరడా నిజాయితీ పొర ముప్పై మూడు కేసులు తప్పుడు కేసులు పెట్టినట్టు ఎలా రుజువు చేయగలరు ప్రతిసారి ఐదు సంవత్సరాల పాటు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దలు కాళ్ళు పట్టుకొని నువ్వు ఏం చేసావో నీ నాయకుడు ఏం చేశాడో రాష్ట్రం మొత్తం తెలుసు కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఓ మన కర్ణాకర్ రెడ్డి గారికి నువ్వు కర్ణాకర్ రెడ్డి కావచ్చు లేకపోతే కర్ణాకర్ అయ్య కావచ్చు మేము ఏ మతానికి ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళకి ఫస్ట్ గణ వినిపించేది జనసేనదే కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని స్వామను అయ్యాను నువ్వు మాట్లాడబల్లే నువ్వు సిగ్గు లేకుండా విగ్రహం అలరాయవు నిన్ను చెప్పుతో కొట్టాలా హిందువులు చెప్పుతో కొట్టాలా తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి చెప్పుతో కొట్టాలి అసలు తెలియలేదు నీకు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి నీకు చెప్పు ప్రజలే కొడతారు భగవంతుడే కొడతాడు అందుకే ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఆయన ఉంది కాబట్టి ఆయనతో చెలగాటమాడిన మాడిన వాళ్ళు గాలిలో కలిసిపోయిన విషయం ఎన్నో మనం చూసాం ఇటీవల ఎన్నికల్లో కూడా మిమ్మల్ని కనీసం ప్రతిపక్షంలో లేకుండా కూడా చేశానంటే అది ఆ అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి భగవంతుడితో చెలగాట మాటపాకండి జనసేనతో చెలగాట ఆడపాకండి అయిపోతారని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తూ అవర్తల పేరేటువంటి కరుణాకర్ రెడ్డి ముందు బైబుల్లో ఏ అంశాలు ఉన్నాయో నువ్వు చదువుకో చదువుకొని మాట్లాడు ధర్మం గురించి తెలుసుకో తెలుసుకొని మాట్లాడు పవన్ కళ్యాణ్ గారు నాలుగు పేపర్లు తీసుకొచ్చి చూసి చదివాడు చెప్తున్నావు మగాడు పవన్ కళ్యాణ్ మగాడు కాబట్టే ఏదైనా సరే కొన్ని విషయాలను గుర్తొచ్చినప్పుడు ఏం మాట్లాడాలనేటువంటి విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చూసి రాసుకుంటారయ్యా ఇలాగా నేను బుక్ లో రాయకుండా నేనేం చెప్పాను అని అంటే నువ్వేం పెద్ద కోర్టు గడివా నువ్వు ఎవరు అసలు నువ్వు హిందువులుగా ఉండి అన్ని విధాలు దోచుకొని అవన్నీ బయటపడతాయని చెప్పి కృష్ణారెడ్డిని తీసుకున్నటువంటి వ్యక్తి నువ్వు నీకు మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిన్ను కట్టబెట్టడం ఒకటి నిన్ను కట్టబెట్టిన వ్యక్తి ఒక దొంగ కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ప్రసమీట్ పెట్టినా భారీ బహిరంగ సభలు పెట్టినా ఒకటికి పది సార్లు ఇను ఏం మాట్లాడాడు ఇన్ని తెలుసుకో తెలుసుకున్న తర్వాత మాట్లాడు ఐదు సంవత్సరాల పాటు మీ పరిపాలనలో హిందూ దేవాలయం మీద దాడి జరిగింది అనడానికి ఎన్నో ఆగవాళ్ళు ఉన్నాయి నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటకి స్పష్టత ఉంది మా దగ్గర సమాధానం ఉంది నీ దగ్గర ఉందా సమాధానం లేనోడవే ఓడికోడివే నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా ఇంకెప్పుడో మాట్లాడటం ముందు పవన్ కళ్యాణ్ గారి సభలని చూసి విని పరిశీలించిన తర్వాతే మాట్లాడాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తికి చెప్తున్నా ఒక వ్యక్తికి చెప్తున్నా నేను గౌరవంగా